జూన్ నుంచి ఏకంగా సెప్టెంబర్ ఎండింగ్ కు షిఫ్ట్ అయిన స్పైడర్ సినిమాపై ఆడియన్స్ తో పాటు ఇండస్ట్రీ వర్గాలకు ఓ క్లారిటీ వచ్చేసింది. స్వయంగా హీరో మహేష్ బాబు ట్వీట్ చేసి ఈ సినిమాను దసరా సీజన్ లో రాబోతున్నామని చెప్పడంతో ఈ క్రేజీ హీరో అభిమానుల్లో ఉన్న సస్పెన్స్ కూడా తొలగిపోయింది. ఇక ఈ సినిమా ఎలా ఉండబోతుందనే విషయం తెలియాలంటే మూవీ టీజర్ ఆడియన్స్ ముందుకు వచ్చే వరకు వెయిట్ చేయాలంటున్నారు. విజువల్ ఎఫెక్ట్స్ లో పర్ఫెక్షన్ కోసమే చిత్ర దర్శకుడు మురుగదాస్ కాస్త ఎక్కువ టైం తీసుకుంటుంటే ఈ సినిమా విడుదల ఆలస్యం కావడానికి బాలీవుడ్ సినిమాలే కారణమని బీటౌన్ లో మీడియా ప్రచారం చేస్తోంది. కొద్ది రోజుల క్రితం ఆగస్టు పదకొండున స్పైడర్ మూవీ రిలీజ్ కు ప్లాన్ చేశారని, అయితే ఆ సమయంలో కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ రెహనుమా అక్షయ్ కుమార్ సినిమా టాయిలెట్ ఏక్ ప్రేమ్ కథ ఉండడం వల్లే ఈ సినిమా వెనక్కు వెళ్ళిందని ఓ వర్గం కామెంట్ చేస్తోంది. తమిళంలో సరైన రిలీజ్ డేట్ దొరక్క ఈ సినిమా వెనక్కి తగ్గిందంటే ఓ అర్థముందని, ఏకంగా బాలీవుడ్ సినిమాల కారణంగా స్పైడర్ విడుదల వాయిదా వేశారని చెప్పడం ఏంటని కొందరు ఆశ్చర్యపోతున్నారు. మరోవైపు బాహుబలి టూ తర్వాత తెలుగు సినిమాలన్నీ బీటౌన్ సినిమాలకు పోటీ చేస్తాయనే ఉద్దేశంతో బాలీవుడ్ బాబులు ఇలా ఊహించుకుంటున్నారని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. సో స్పైడర్ విషయంలోనూ బాలీవుడ్ మీడియా చాలా ఎక్కువగా ఊహించుకుంటుందని క్లియర్ గా అర్థమవుతుంది. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.